సీఎం చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ఏడాదిగా విద్యా వ్యవస్థలో సమూలమైన ప్రక్షాళన జరుగుతూ వస్తోంది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని కె రామాపురం జడ్పీ హైస్కూల్లో జరిగిన పేరెంట్స్ టీచర్ మెగా సమావేశానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు ఆటపాటలతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరిలకు ఘన స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరితో కలిసి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి సమావేశాన్ని ప్రారంభించారు. పాఠశాలకు చెందిన విద్యార్థులకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గ్రీన్ పాస్పోర్ట్లు అందించారు. విద్యార్థులు వారి తల్లులకు పాదాభివందనం చేసి ఆశీర్వాదనం పొందారు. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను, మహిళలను ఉద్దేశించి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రసంగించారు. ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థలను తీర్చిదిద్దుతామని, విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. విద్యార్థులు రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి దిక్సూచి లాంటి వారని అన్నారు. పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని, అప్పుడే పుట్టిన పురిటి ఆడబిడ్డ నుండి వందేళ్ల వృద్ధురాలు వరకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నామని, మహిళల చిరునవ్వులే కూటమి ప్రభుత్వానికి శ్రీరామ రక్ష అన్నారు. ప్రైవేట్ పాఠశాలలను తలదన్నేలా ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన ఉపాధ్యాయులతో నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఏ విషయంలోనూ ఉపాధ్యాయుల పట్ల చిన్న చూపు చూపలేదని, ఉపాధ్యాయుల విషయంలో రాజకీయ జోక్యం ఉండబోదని, ఉపాధ్యాయుల బదిలీలు కూడా పారదర్శకంగానే జరిగాయని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
కల్పించాలని దేవతా రూపంలో ఉన్నటువంటి తల్లికి పూజ చేసుకుంటున్నారు. నిజంగా ఈ చూడ చక్కని దృశ్యం, పిల్లలు ఎంతో నవ్వుతూ.
ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళు తలదన్నే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరాలు ఒక సంవత్సరంగా విద్యా వ్యవస్థలో సమూలమైన ప్రక్షాళన జరుగుతూ వస్తూ ఉంది. దానిలో భాగంగానే ఒక ప్రైవేట్ స్కూల్లో ఏ విధమైన చదువును అందిస్తున్నామో దానికి మెండుగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళల్లో కూడా తీసుకొని రావాలనే దృఢ నిశ్చయంతో ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇంకా అధ్యాపకుల విషయానికి వస్తే వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో కూడా మీకంటే చాలా తక్కువ చదివిన వాళ్ళే ఈ రోజు అక్కడ టీచర్స్ గా ఉన్నారు. మీరు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఈ రోజు ప్రభుత్వం మీ పక్షపాతి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి నేను ఫస్ట్ డేనే నేనే చెప్పాను కాబట్టి రాష్ట్రంలో ఏ నాయకుడు చెప్పలేదు, ఏ శాసనసభ్యుడు చెప్పలేదు. ఈ రోజు కూడా నొక్కి వ్యాఖ్యానిస్తున్నా, గవర్నమెంట్ టీచర్ల యొక్క మీ యొక్క అభిమానం చూరగొన్న రోజులన్నీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు మా యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా ఏ విషయంలో మీకు చిన్న చూపు చూడటం లేదు. ఎందుకంటే ఒక సంవత్సరంలో ఆ మంత్రివర్గంలో నేనున్నా, లోకేష్ బాబు గారు కూడా నా సహచర మంత్రి కాబట్టి ప్రతి ఒక్క రోజు మీటింగ్ లో చెప్తానే ఉంటారు, ఎక్కడ రాజకీయాలకు సంబంధం ఉండకూడదు, టీచర్స్ ట్రాన్స్ఫర్ లో ఉండకూడదు. నన్ను కూడా ఒక రోజు అడిగారు, మీ నియోజకవర్గంలో ఎందుకు టీచర్లు అంటాడు, ఇన్ని వందల వేల మంది చెప్తాం, నువ్వు మహా అంటే రికమెండ్ చేస్తే ఒక పది మందికి చేస్తావు, ఆ పది మంది కోసం మిగతా వాళ్ళని చట్టం ఎందుకు చేసుకోవాలని చెప్పి ఒక సిస్టమ్ తీసుకొని వచ్చి మీ ట్రాన్స్ఫర్లలో కూడా పారదర్శకంగా చేశామా లేదని సగౌరవంగా మీ అందరిని అడుగుతున్నా. చివరిగా ఎవరైతే సోదరీమణులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో అందరికీ పుట్టిన ఆడబిడ్డ శిశువులు, ఆడబిడ్డ ప్రతి ఒక్క పుట్టిన బిడ్డ ఒకటో ఒక ఒక రోజు పురిటి బిడ్డ నుంచి నూరు సంవత్సరాల మహిళలు ఎవరైతే వృద్ధుల వరకు కూడా రాష్ట్రంలో ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు దగ్గరికి అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారి నేతృత్వంలో జరుగుతా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క ముఖాల్లో చిరునవ్వే ప్రభుత్వానికి శ్రీరామ రక్ష అని తెలియజేసుకుంటున్నా. అలాగే.